పట్టణ ప్రజలు, పదకొండవ వార్డు ప్రజలందరికీ నమస్కారం తెలుసుకుంటూ, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి ఈ యొక్క వేసవి కాలంలో వడదెబ్బ పైన ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, తగు జాగ్రత్తలు పాటించాలని మరి తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం చేత మరి బెల్లంపల్లి మండలంలోని ప్రతి ఒక్క వార్డులో మరి పలు గ్రామాలలో కూడా ఈ యొక్క వడదెబ్బ పైన అవగాహన కళాజాత నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి మరి ఇంకొక పది పదిహేను రోజుల పాటు ఎండ తీవ్రత తగ్గే వరకు ఎవరైనా మరి ప్రజలందరూ కూడా మీ యొక్క పనులను పది గంటల్లో ముగించుకొని ఇళ్లలో ఉండాలి. ఎందుకంటే ఈ వడదెబ్బకు చాలా మంది మరి ప్రతి సంవత్సరం కూడా మరణించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందరూ కూడా సంక్షేమంతో జీవించాలనే ఒక ఉద్దేశంతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు తీసుకురావడం జరిగింది. వడదెబ్బ వల్ల జరిగేటువంటి అనర్థాలను ఇప్పుడు బీర్పూర్ సీనన్న తన పాట ద్వారా వివరిస్తాడు.
మా అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా, మా అన్నదమ్ములారా,
మా అక్క చెల్లెలారా,
మా అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా,
అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా,
అంబటాళ్ళ వరకే పని ఉన్నా చేసి ఇంటికెళ్ళాలే తొందర. అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా, మా
అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా,
ఆవుల గేదెల మందలు మేపిన గొర్రె మేకలను కాపుగాసిన, గొర్రె
మేకలను కాపుగాసిన, గొర్రె మేకలను కాపుగాసిన,
సేను సెలకలకు పొలము కెళ్ళిన వెళ్ళి రావాలి సల్ల ఊటనా,
వెళ్ళి రావాలి సల్ల ఊటనా, వెళ్ళి రావాలి సల్ల ఊటనా.
ఆదమరిచిన శ్రద్ధగా ఉన్నా గల్లు దాటితే బతికేస్తున్నా అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా, మా
అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా,
రెక్కాడితేనే డొక్కాడలేని కడుపేదలుగా ఇలలో బతికిన, కడుపేదలుగా
ఇలలో బతికిన, కడుపేదలుగా ఇలలో బతికిన,
కలిగిందేదో కడుపు నింపుకొని ఖచ్చితంగా ఉండాలి నీడనా, ఖచ్చితంగా
ఉండాలి నీడనా, ఖచ్చితంగా ఉండాలి నీడనా.
పాయసానికై పరుగద్దన్నా నిలబడి నీళ్లను నాగుతే నిన్న అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా, మా
అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా,
అగ్నిగోళమై మండలు ఎండలు నిప్పు కనికలై రగిలను బండలు, నిప్పు కనికలై
రగిలను బండలు, నిప్పు కనికలై రగిలను బండలు,
పల్లున విరిగను ఎండిన మండలు పానుడి దాటికి పగిలను కొండలు, పానుడి దాటికి పగిలను కొండలు, ఎండిపోయి అగుపించను పావులు నీళ్లు లేక అల్లాడను జీవులు అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా.